దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి యొక్క ఉదయకాలమున దేవుడు మనకి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మనము కొన్ని వచనాలు మనం చదువుకుందాం. 13వ అధ్యాయము 15వ వచనం. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్వాసులు ఒక ఆత్మీయమైనటువంటి యాజకులుగా మార్చబడ్డానికి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మనలను ఒక స్తుతియాగము చేసే వ్యక్తులుగా, అంటే దేవునికి ఆ స్తుతులు స్తోత్రాలు, ఆయనకి ఘనత మహిమలు చెల్లించే ఒక విశ్వాస జీవితంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనల్ని ఆ విధంగా స్తుతియాగము చేయుటకు, జిహ్వ ఫలమును అర్పించుటకు దేవుడు మనకు మార్గము సరళం చేశాడు. ఆ రోజుల్లో లేవీలు మాత్రమే యాజక వృత్తి చేయాలి. అహరోను కుమారులు మాత్రమే, నాదాబు, అబీహులు, అలాగే ఎలియాజరు, ఈతమారు, వీరు మాత్రమే అక్కడ వారి లేవీలు అనబడినటువంటి వారి జనాంగం మాత్రమే ఆ ప్రత్యక్ష గుడారములో వారు యాజకులుగా ఉండి ప్రజలందరి కొరకు వారు అర్చన చేస్తున్నటువంటి వారు. అయితే మొదటి పేతురు 2వ అధ్యాయం 5వ వచనంలో ఒక అద్భుతమైన మాట మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు. చూడండి, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలము ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు. ఎంత గొప్ప విషయం! ఒక వ్యక్తి ప్రత్యక్ష గుడారములోకి వెళ్ళేదానికి వీలు లేదు. ఆ ప్రత్యక్ష గుడారము దగ్గర పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, వాటిలో ఉన్నటువంటి ఉపకరణములు, దాని ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళినా ఎంత పరిశుద్ధంగా ఉన్నా ఆ పరిశుద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళేదానికి వీలు లేదు. కానీ దానికి నియమించబడ్డారు.
దాన్ని వారు ప్రత్యేకించబడినటువంటి లేవీలుగా ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా యేసుక్రీస్తు రావడం వలన ఒక ఆత్మీయమైనటువంటి స్థితిలో సజీవమైన రాళ్ళ వలె దేవునికి స్తుతియాగము చేయుటకు, ఆయనకి నీ నోటితో స్తుతులు స్తోత్రాలు చేయడం, బలులు అర్పించేదానికంటే కూడా నీ యొక్క పవిత్రమైనటువంటి మనస్సాక్షితో నువ్వు ఆత్మీయమైనటువంటి కట్టడముగా సజీవమైన రాళ్ళ వలె మనము స్తుతియాగము ఎప్పుడైతే చేయడం ప్రారంభిస్తామో, ఒక ఆ ధూపవేదిక దగ్గర నుంచి, బలిపీఠము దగ్గర నుంచి, బలి అర్పించినటువంటి యాజకులు బలి అర్పించినటువంటి హోమము దగ్గర నుంచి ఏ విధంగా పొగ ఎగిరి ఆవము అంటుతుందో, అంటే దేవుడు ఉన్నటువంటి సింహాసనము దగ్గరికి ఒక సువాసన వలె ఏ విధంగా ఆ పొగ దేవుని దగ్గరికి వెళ్తుందో లేక ఆకాశమును అంటుతుందో, అదే విధముగా స్తుతి యాగము అంత ముఖ్యముగా దేవుడు మార్చేశాడు. కాబట్టి ఈరోజు నిజంగా నీ జీవితంలో బలులు అర్పించేదానికంటే కూడా స్తుతి యాగము దేవునికి నీ నోటితో జిహ్వ ఫలములు అర్పించడం ఎంతో ముఖ్యం. కృతజ్ఞతాస్తుతులు అని యాగము మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఈరోజు నీవు ఆ స్తుతి యాగము ఎప్పుడైతే చేయడం నువ్వు స్టార్ట్ చేస్తావో, నీ నోటితో నిజమైన కృతజ్ఞతాస్తుతులు దేవునికి తెలియపరుస్తావో, పరిశుద్ధమును అనుకూలమును దేవుని చిత్తాన్ని నిజమైనటువంటి లక్ష్యముగా చేసుకుని ఆరాధన ఎప్పుడైతే చేస్తావో, నీ జీవితంలో దేవునికి ఆ అర్పణలు ఇంపైన సువాసనగా ఉంటాయి. నిజముగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు అలాగ ఉన్నావా? కాబట్టి ఈరోజు ఈ స్తుతి యాగము ఎంత ముఖ్యమైనది అంటే, దేవుని యొక్క ఉద్దేశంలో నీవు ఒక వడంబడిక చేసుకోవచ్చు. ప్రభువా, నేను నిత్యము నిన్ను స్తుతిస్తాను. ప్రభువా, నేను నిత్యము నిన్ను ఆరాధిస్తాను. ప్రభువా, నేను నిత్యము నిన్ను ఘనపరుస్తాను. నిన్ను నేను కొనియాడతాను ప్రభువా. ఈ విధంగా దేవునికి ఇష్టమైన రీతిలో నువ్వు ప్రత్యక్షపు గుడారములో ఉన్నటువంటి ఆ యాజకుల వలె నువ్వు కూడా మారిపోతావు. కారణం ఏంటి తెలుసా? యేసుక్రీస్తు, ఆయన క్రీస్తు యేసు, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించేదానికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒక యాజీగా చేసేసాడు, యాజకుడిగా చేసేసాడు. విశ్వాసములో నిన్ను స్థిరుడిగా చేశాడు. నువ్వు విశ్వసించినటువంటి ఆ విశ్వాసం వలన కృపలో ప్రవేశించేదానికి, ఆ కృపలో ప్రవేశించడమే కాదు, నీ జీవితంలో ప్రభు కొరకు ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి స్తోత్ర బలులు, స్తుతి బలులు చేసేదానికి, స్తుతి యాగము చేసేదానికి దేవుడు నిన్ను నియమించాడు. నీ ఇంట్లో ఒక యాజీగా ఉండాలి, నీ సంఘములో ఒక నువ్వు యాజీగా ఉండాలి, నీ ఇరుగు పొరుగు వారి మధ్యలో నువ్వు ఒక యాజీగా ఉండాలి. అంటే యాజకుడిగా ఉండాలి, దేవునికి యాజకుడిగా ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఈరోజు మీరు మమ్మల్ని సజీవమైన రాళ్ళుగా చేసి స్తుతియాగము చెల్లించుటకు మీరు మాకు ఇచ్చిన జిహ్వ ఫలమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ రోజు లేవీలకి ఉన్నటువంటి ఆధిక్యత ప్రభా, ప్రతి విశ్వాసికి నీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen.